రేపు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గానికి రావటం ఎంతో సంతోషకరమైన విషయం.
గురువు చేతి కొంచెం కింద పెట్టు.
సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఎంతో ప్రతిష్టాత్మకమైన హామీ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ యోజన ఆరు వేలతో కలిపి స్టేట్ ప్రభుత్వం నుండి పద్నాలుగు వేలు అంటే రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందించే విధంగా మూడు ఫేజుల్లో రేపు ఫస్ట్ ఫేజ్ ద్వారా ఏడు వేల రూపాయలు రైతు అకౌంట్లో జమ చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారు రైతు పక్షపాతి, రైతుల సంక్షేమం కోసం, రైతుల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేస్తారనే దానికి ఇది ఒక మంచి నిదర్శనం. రైతాంగం బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అని నమ్మే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ అటు ఒకవైపు అంతే రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కష్టపడుతున్నారు. రైతులు ఎక్కువగా ఉన్న సుమారుగా నలభై రెండు వేల ఎనిమిది వందల రైతులున్న దర్శి నియోజకవర్గానికి రేపు రావటం, ఈ కార్యక్రమం ఇక్కడ ఆవిష్కరించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ప్రజలందరూ వేలాదిగా వచ్చి ఈ ప్రోగ్రాంని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.